Hello, good morning. Today Bigg Boss ninety seven updates. Suman Shetty ప్రభంజనం. బిగ్‌బాస్ ఎలిమినేషన్ చరిత్రలోనే ఎవరికీ దక్కని గుర్తింపు సుమన్కి దక్కింది. అల్లాడించిన అధ్యక్ష. నాకే కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి తన ఎలిమినేషన్ ఆ వీడియో చూస్తుంటే. అధ్యక్ష, ఎట్టకేలకు బిగ్‌బాస్ హౌస్ నుంచి సుమన్ శెట్టి ఎలిమినేట్ అయ్యారు. లేదు లేదు, ఎలిమినేట్ చేశారు. ఒక్క వారం ఉండటం ఎక్కువ అని అన్నవాళ్ళకి పద్నాలుగు వారాలు హౌస్లో ఉండి గట్టి సమాధానం ఇచ్చాడు సుమన్ శెట్టి. ఇన్ని వారాలు Suman Shetty Bigg Boss హౌస్లో ఉండగలడు అని ఎవరూ ఊహించనే లేదు. ఎవరిని నొప్పించుకోకుండా, ఎవరిని బాధ పెట్టుకోకుండా, ఒక చిన్న మాట కూడా తప్పు మాట్లాడుకోకుండా తన బిహేవియర్తో ఫుల్ పాజిటివిటీతో పద్నాలుగు వారాలు జర్నీ చేసిన ఏకైక contestant Suman Shetty. No doubt, చిన్న నెగిటివిటీ కూడా లేకుండా బిగ్‌బాస్ నైన్ నుంచి ఎలిమినేట్ అయిన ఏకైక కంటెస్టెంట్ మాత్రం సుమన్ శెట్టియే. అంతా అనుకున్నట్లుగానే సుమన్ శెట్టి చివరి వారంలో బిగ్‌బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు. ఉన్నది ఒకే వారం, హౌస్ నుంచి ఏడుగురు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ జరగాల్సిందే. లేదంటే గత వారంలో జరిగినట్టుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ అన్నా జరగాలి. మరి మిడ్ వీక్ ఎలిమినేషన్ ట్విస్ట్ ఎందుకని అనుకున్నారేమో కానీ ఈ వారం ఇద్దరిని సా బయటకు పంపడానికి సిద్ధమయ్యారు బిగ్‌బాస్. అనూహ్యంగా శనివారం నాటి తొంభై ఏడవ ఎపిసోడ్లో సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేశారు. ఫైనల్లో ఐదుగురు మాత్రమే ఉంటారు కాబట్టి ఉన్న ఏడుగురులో కళ్యాణ్ ఆల్రెడీ ఫినాలేకి వెళ్ళిపోయాడు. మిగిలిన ఆరుగురులో ఐదుగురు మాత్రమే ఫినాలేకి వెళ్తారు కాబట్టి ఈ శనివారం నాటి ఎపిసోడ్లో ఈ ఆరుగురులో నుంచి ఒకరిని ఎలిమినేట్ అవుతారంటూ కలర్ బోర్డు టాస్క్ లో ఉన్న స్కోర్ ఆధారంగా సుమన్ శెట్టి తక్కువ ఆధా స్కోర్ చూపించడంతో సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేశారు Bigg Boss house. Suman Shetty elimination అని అనగానే భరణి పాపం గట్టిగా చిన్నపిల్లాడు ఏడ్ చేసినట్టు బోరుని ఏడ్ చేశాడు. You are the best, నీది మంచి మనసు, ఖచ్చితంగా నేను బయటికి రాగానే మన ఇద్దరం కలిసి వర్క్ చేస్తున్నాము, కలిసి షూటింగ్ చేస్తున్నాం, కలిసి సినిమాలు అయితే సినిమాలు, సీరియల్స్ అయితే సీరియల్స్ మన ఇద్దరం చేద్దాం. ఇక తనుజ అయితే ఫుల్ హ్యాపీగా నవ్వుతూ ఒక వారమే ఉంది కదన్నా, బయట కలుద్దాం, బయట నామినేషన్ చేసుకుందాం మనిద్దరం అని అన్నది. సుమన్ శెట్టి ప్రభంజనం అంటూ సెండ్ ఆఫ్ ఇచ్చాడు ఇమాన్యుయల్.
ఇక సుమన్ శెట్టి హౌస్ను వీడుతూ అధ్యక్ష వెళ్ళి వస్తాను తన పాపులర్ డైలాగుతో నిజంగా లాస్ట్లో మాత్రం నిజంగా భలే అనిపించింది. వెళ్తూ వెళ్తూ మా భరణి అన్నని జాగ్రత్తగా చూసుకోండి అని హౌస్ మేట్స్ ని రిక్వెస్ట్ చేశాడు సుమన్ శెట్టి. అనంతరం స్టేజీ మీదకు వెళ్ళాడు. ఫైనల్ వీక్ ముందే ఎలిమినేట్ అయ్యావు కదా, ఎలా ఉంది అని నాగార్జున అడిగారు. దానికి సుమన్ శెట్టి హ్యాపీగానే ఉంది సార్, ఒక్క వారం ఉంటే టాప్ ఫైవ్ లో వెళ్లేవాడిని అన్నాడు. అప్పుడు నాగార్జున నేను కూడా అదే అనుకున్నాను, అదే రే సుమన్ వెళ్ళిపోతున్నాడే అనిపించింది. నీ ఆట తీరుతోనే కాదు నీ మాట తీరుతో కూడా అందరినీ ఆకట్టుకున్నావు. ఇప్పుడు నీ జర్నీ వీడియో చూద్దాము అని సుమన్ శెట్టి ప్రభంజనం చూద్దామంటూ ఓ రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చారు. నిజం చెప్పాలంటే అసలు ఆ వీడియో కనుక చూస్తుంటే బిగ్ బాస్ హౌస్ ని వీడిని ఏ కంటెస్టెంట్ కు ఈ మాత్రం ఎలివేషన్స్, ఈ మాత్రం పాజిటివిటీ దక్కలేదని నాకైతే నిజంగా అనిపించింది. సుమన్ శెట్టికి దక్కింది ఆ గౌరవం. అతన్ని పంపిన తీరు, అతని జర్నీ వీడియో, నాగార్జున కురిపించిన ప్రశంసలు ఇవన్నీ కూడా ఈ సీజన్లో కాదు ఏ సీజన్లో కూడా ఏ కంటెస్టెంట్స్ కి దక్కలేదు. గత ఏ సీజన్లో కూడా ఇలాగా మంచి ఎలివేషన్స్ మరియు ఒక పాజిటివిటీతో బయటకు పంపించడం అనేది జరగలేదు. సుమన్ శెట్టి జర్నీ వీడియో అయితే నిజంగా అదిరిపోయింది. అది చూసిన Nagarjuna wow what a beautiful journey, ఎన్ని ఎమోషన్స్ చూపించావు అంటూ చప్పట్లు కొట్టి అభినందించారు. అనంతరం సుమన్ శెట్టి అనే ప్రభంజనం నాతో ఉన్నాడు అంటూ హౌస్ మేట్స్ నాగార్జున మా హౌస్ మేట్స్ తో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎవరైనా వెళ్ళేటప్పుడు నాగార్జున ఫిట్టింగ్ పెడతారు కదా, హౌస్ లో ఆరుగురు ఉన్నారు, వాళ్ళల్లో బొగ్గు ఎవరు బంగారం ఎవరు అని చెప్పాలని చెప్పి సుమన్ కి టాస్క్ ఇచ్చాడు. ఆ మాట అన్న వెంటనే సార్ మా భరణి సార్ మాత్రం బంగారం సార్, I love you అన్నా అంటూ, I miss you అన్నా అంటూ భరణి బంగారం అని చెప్పారు. సరే మిగతా వారు ఎవరో బొగ్గు అని అడగ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బంగారమే సార్, ఎవరు బొగ్గులు లేరు అని చెప్పి సుమన్ శెట్టి మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. సరే అందరినీ గురించి ఒక మాట చెప్పు అని చెప్పాడు. ఎమోషనల్ గా మాట్లాడారు. కమాన్ సుమన్, కమాన్ కళ్యాణ్, గుర్తుపెట్టుకో, కప్పు కొట్టాలి ఎలాగైనా, బయటకు వచ్చిన తర్వాత మనం అందరం కలిసి టూర్ వెళ్దామని కళ్యాణ్తో చెప్పాడు. తర్వాత తనుజ గురించి మాట్లాడుతూ బంగారం తల్లి నువ్వు, నేను మా పాపని పిలుస్తాను, తర్వాత నువ్వే మా బంగారం తల్లి, బాగా ఆడమ్మా, ఎప్పుడూ కూడా నవ్వుతా ఉండు అని చెప్పి తనతో క్లోజ్ చేశాడు. తర్వాత సుమన్ గురించి మాట్లాడుతూ భరణి ఎమోషనల్ అయ్యాడు. నువ్వు నన్ను అన్న అన్న అని పిలుస్తావు, కానీ నేను మాత్రం సుమన్ అన్న అని పిలుస్తాను. నీకన్నా నేను వయసులో పెద్ద అయినా సరే నీకున్న అనుభవం, నువ్వు నాకన్నా ఎక్కువ సినిమాలు చేసిన సీనియర్వి, కానీ ఏ రోజు కూడా నేను ఒక సెలబ్రిటీని, నేను ఎక్కువగా నువ్వు తక్కువ అనే ఫీలింగ్ నీ దగ్గర నేను ఎప్పుడు చూడలేదన్నా. మా ఇంట్లో మనిషిలాగా అందరితో కలిసిపోతావు నువ్వు. నిజంగా అది అలా ఉండటం అనేది చాలా కష్టము, అది నీ వల్లే సాధ్యమైంది. డే వన్ నుంచి మనిద్దరం ఒకే బెడ్ పైనే ఉన్నాము. నీకు ఏది అనిపిస్తే అదే మాట్లాడతావు, చాలా ఖచ్చితంగా ఉంటావు, ఏది దాచుకోవు. ఈ హౌస్లో నాకు ఒక ఖచ్చితమైన స్నేహితుడిని ఇచ్చింది Bigg Boss house, thank you చెప్తున్నాను. ఇక సుమన్కి గుడ్ బై చెప్పేసి నాగార్జున ఎప్పుడెప్పుడో మళ్ళీ కలుస్తాను అంటూ సుమన్కి మాట ఇచ్చి పంపించారు నాగార్జున. ఇక హౌస్లో ఉన్న ఆరుగురిలో రేపు మరొకరు ఎలిమినేట్ కాబోతున్నారని, మిగిలిన ఐదుగురు టాప్ ఫైవ్ లో ఉంటారని నాగార్జున చెప్పారు. నాగార్జున చెప్పారు. ఓకే, అయితే నెక్స్ట్ వీక్ రేపు తప్పకుండా మన భరణి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందని సోషల్ మీడియాలో కొంతవరకు సమాచారం లీక్ అయింది. Okay, thank you for watching. ఈ వీడియోపై మీ కామెంట్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.